తెలుసు కదా, రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుపతి వెళ్ళి తిరుపతి దగ్గర సనాతన ధర్మ డిక్లరేషన్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ డిక్లరేషన్ ప్రకటించడం మీద నటుడు ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని ట్వీట్లతో రకరకాల రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తున్నారు. దానిలో భాగంగా ఆయన కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం అనేది పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడే ఉన్నదా, అంతకుముందు ఉన్నదా? పవన్ కళ్యాణ్ వచ్చాకే ఈ స్థాయిలో ఎందుకు ఈ స్థాయిలో ఆయన సనాతన ధర్మాన్ని ఎజెండాని ముందుకు తీసుకొస్తున్నాం అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు అడుగుతుండటంతో పాటు కొంతమంది బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకుంటున్నారు, అంటే ఫుట్బాల్ తన్నినట్లు వాడుకుంటున్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఒక బంతి లాంటి వాడు, అంటే బీజేపీ పెద్దలు ఎలా చెప్తే అలా ఆడతాడు, అంటే ఒక రిమోట్ కంట్రోల్ లాంటి వ్యక్తి అని చెప్పేసి ఆయన ఉద్దేశం. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఎలా పడితే అలా వాడుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ దాన్ని గ్రహించకుండా వాళ్ళు చెప్పినట్లు ఆడుతుండు, పవన్ కళ్యాణ్ గారిని ఒక ఫుట్బాల్ తన్నినట్టు తంటున్నారు బీజేపీ పెద్దలు అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు అయితే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన చేయడం జరిగింది. ఏదేమైనా కానీ రీ రీసెంట్ డేస్లో సనాతన ధర్మ ఎజెండా ఎత్తుకున్న కాడి నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రకాష్ రాజ్ అయితే తీవ్రమైన విమర్శలు అయితే గుప్పిస్తూ ఉండు రకరకాల ఇష్యూస్లో. అందులో భాగంగానే రీసెంట్గా ఆయన తమిళనాడు వెళ్ళి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా రైజ్ చేయడం జరిగింది. అదేంటి అంటే తమిళనాడు డిప్యూటీ సీఎం ఆయన సమానత్వం గురించి మాట్లాడుతుంటే A P deputy C M Pawan Kalyan గారు మాత్రం ఆయన అసమానత్వం అంటే సనాతన ధర్మం అంటే నిచ్చెన మెట్ల వ్యవస్థ కాబట్టి అసమానత్వం గురించి మాట్లాడుతుండు అని చెప్పేసి ప్రకాష్ రాజ్ ట్వీట్ చేసిండు. ఏదేమైనా కానీ వీళ్ళిద్దరి మధ్య వార్ అనేది ఇలా తీవ్ర స్థాయిలో కొనసాగుతుంది. ఒకవైపు ప్రకాష్ రాజ్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తీవ్రంగా ట్రోల్ చేస్తుండగా మరోవైపు మాత్రం ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తారో వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్రమైన ట్రోల్స్ అయితే చేస్తున్నారు. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఎటువైపు వెళ్తుంది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు మరియు వీళ్ళ మధ్య తీవ్ర స్థాయిలో వివాదం నెలకొందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.